మా ప్రయత్నం ఏంటంటే ఇప్పుడు జనరేషన్లో అంటే నో వండర్ ఏఐ కూడా ఒక ప్రాంప్టర్ లేకపోతే ఏఐ దానంత తీయదుగా.
ఇప్పుడు జనరేషన్. అవును, అది అంతే కదా, జస్ట్ మిషన్ కదా అది.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, ఇట్స్ ఒక కాన్సెప్ట్, దానికి ఒకటి ప్రాంప్ట్ చేయాలి కదా. నాకు ఇది కావాలని అడిగితేనే అది ఇస్తుంది, అంతేగాని దానంతట అది భక్త ఇది తీసుకొని ఇవ్వదు కదా, ఆకాశవాణి లాగా రాదు కదా.
లేదు, ఇంపాసిబుల్ అది, ఇంపాసిబుల్ అది.
It's like it's program, but you have to ask for what you want to.
It's programmed కదా. Definitely అవును,
ఇక్కడ నీ పని అదన్నా చెయ్యాలి, నువ్వు కొంచెం చెయ్యాలి.
డెఫినెట్ చేయాలి. అవును.
సో అది కూడా చేయట్లేదు. ఎంతమంది చేస్తున్నారు నా క్వశ్చన్. ఎంతమంది వాళ్ళకి అసలు ఎంతమంది వాళ్ళ కెపాసిటీ తెలుసు అంటా నేను. They don't know what they are. The easiest thing in the world is, you know what, blaming others, talking about others, gossiping about others. నువ్వు ఎప్పుడైనా నిన్ను నువ్వు చూసుకున్నావా? అద్దంలో కాదు, నీకేం కావాలి, నువ్వేం చేస్తే పైకి వస్తావు, నీకు ఈరోజు డబ్బు లేదు సరే, డబ్బు ఎలా సంపాదించాలని అనుకుంటున్నావు, నువ్వు ఇక్కడ ఉన్నా ఇక్కడి నుంచి ఎలా బయట అసలు నీకు నువ్వు ఎప్పుడన్నా హెల్ప్ అయ్యావా? Self help, self love, self discipline. Discipline అంటే ఏంటి? స్టాండర్డ్ is అని స్కూల్లో నుంచున్నట్టు కాదు. Discipline, have you done it for yourself? Self అనేది మర్చిపోయారు. సెల్ఫ్లెస్గా ఉండమన్నారు కానీ ఇంత సెల్ఫ్లెస్గా కాదు. దట్ నన్ను మర్చిపోయారు.
డిసిప్లిన్ ఇతరులు నేర్పుతారు, నీతులు ఇతరులు చెప్తారు. అదే సెల్ఫ్ డిసిప్లిన్, సెల్ఫ్ హెల్ప్ ఇవి వదిలేసి ఇతరులు చెప్తారు.
నీకు నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వేం ఓకే వాళ్ళు అరే వాడు అట్లా వెళ్తున్నాడు తెలుసావా, అది అట్లా, ఈమె ఎట్లా, అది అట్లా, ఇది ఇట్లా, ఇది ఇట్లా, ఓకే నువ్వెట్లా, నువ్వేంటి? Question yourself.
90% అలాగే ఉంటారు కదా.
Nobody need troll you, nobody need roast you. ఒకడు వచ్చి ట్రోల్ చేస్తాడు, ఓకే వాడికి అదే టైం పాస్, వాడికి అది. యూట్యూబ్ కింద ఇప్పుడు కూడా కామెంట్స్ అబ్బా పెద్ద వచ్చిందండి పత్తి తను పెట్టచ్చు, I don't care,
వాళ్ళ సైకలాజికల్ స్టాండర్డ్ అది, వాళ్ళ స్టాండర్డ్ అది కదా, అంతే కదా,
అది ఓకే, అది ఓకే. నేను ఏదో నేను బాగానే ఉన్నా, కనీసం నువ్వు నాలా ఉండు, కనీసం నా అంత ఉండు, పోనీ.
అంతే కదా.
నా వల్ల ఇప్పుడు మీకు మెసేజెస్ చూపిస్తాను, నా వల్ల కనీసం ఒకరు ఇద్దరు ముగ్గురు సూసైడ్ చేసుకోవాల్సిన వాళ్ళు ఆగారు నా మాటల వల్ల కేవలం.
డెఫినెట్గా ఉంటుంది.
అంటే వాళ్ళు ప్రూఫ్ ఉంది నా దగ్గర, చూపిస్తాను. Because of you we are alive today అని చెప్పిన మెసేజెస్ నేను చూపిస్తాను మీకు.
అది చాలుగా లైఫ్ ఎటు.
అట్లీస్ట్ ఒక 3 ప్రాణాలు నిలబెట్టాను, నువ్వేం చేసావు? ఈ కామెంట్లు పెట్టే వాళ్ళకి నాకు క్వశ్చన్
కామెంట్లు పెట్టండి వాళ్ళ సైకలాజికల్ డిసీజెస్. ఈ మధ్య ఒక రీసెర్చ్లో 85% పీపుల్కి ఇండియాలో సైకలాజికల్ డిజార్డర్స్తో బాధపడుతున్నారు.
అదే కదా. So we have so much work, ఎంతో క్లీనింగ్ ఉంది మాకు చేయాల్సింది.
85% people కదా. ఓకే అని ఒక రీసెర్చ్ తెలిసింది కదా. ఈ జబ్బులు ఉన్నాయన్న సంగతి తెలియదు అందులో 90%కి.
ఎస్.